అందరికీ నమస్కారం. కొణిదెల నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇస్తున్నారు. అంటే కొణిదెల నాగబాబు గారు కాపు కులం అని చెప్పేసి మొత్తం వచ్చిన పోస్టులన్నీ కూడా జనసేనలో కాపులుగా ఇస్తారా? కొణిదెల నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని కుటుంబ పార్టీగా చేసేస్తున్నారా? ఇలాంటివన్నీ కూడా గత 4-5 రోజుల నుంచి ఎమ్మెల్సీ నాగబాబు గారు కన్ఫర్మ్ అయినప్పటి నుంచి కూడా ఒక 2 నెలల క్రితం నుంచి కూడా ఆవాకులు చవాకులు ఊహాగానాలు మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఖచ్చితంగా కొణిదెల నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అన్నయ్య కాబట్టి ఎమ్మెల్సీ ఇచ్చారు, ఖచ్చితంగా కొణిదెల నాగబాబు గారు కాపు కులం కాబట్టి ఎమ్మెల్సీ ఇచ్చారు అని చెప్తున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. నాగబాబు గారు 2014 పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు బిజీ స్కెడ్యూల్ ఉన్నప్పుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు పార్టీని రన్ చేయలేనప్పుడు, అంటే పార్టీ ఆపదలో ఉన్నప్పుడు జన సైనికులు కానీ ఏదైనా పార్టీ కార్యకర్తలకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు నాగబాబు గారు ముందున్నారు. నాగబాబు గారు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కొన్ని బిజీగా ఉండి ఆయన సినిమాల షూటింగ్లో ఉన్నప్పుడు చాలా మీటింగ్స్ కండక్ట్ చేశారు నాగబాబు గారు. ఇలా కష్టకాలంలో ఎవరైనా కార్యకర్త కానీ ఎక్కడైనా ఏదైనా అవినీతి అక్రమాలు కానీ లేకపోతే ఏదైనా క్వశ్చన్ చేయాలంటే సోషల్ మీడియా ద్వారా ఆయన ఎంతో మందిని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఆ పార్టీ ఈ పార్టీ ఆ నాయకుడు ఈ నాయకుడు అని ఎప్పుడూ చూడాల. ఆయన క్వశ్చన్ చేశారు, చాలా మందితో అవమానాలు పడ్డారు, అవహేళనలు చేశారు. ఆయన గతంలో మనం చూసుకుంటే ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే ఆయన అర్హత లేదు రాజకీయాల్లో, ఆయనకి ఎలా ఇచ్చారు, ఆయన ఏమన్నా పోటీ చేశాడా, గెలిచాడా, ఆయన అసలు ప్రజాస్వామ్యం లేడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఈ వైసీపీ వాళ్ళందరూ. మెయిన్లీ కొంతమంది కోవర్ట్లు కూడా ఉన్నారు, కూటమిలో ఉన్న కోవర్ట్లు. ఆ కోవర్ట్లు కూడా నేను ఆన్సర్ ఇవ్వాలనుకున్నా. నాగబాబు గారు గతంలో నర్సాపురం ఎంపీగా పోటీ చేశారు. దగ్గర దాదాపు 22% 23% ఓట్లు వచ్చినాయి. అప్పుడు బలమైన వైసీపీ టీడీపీ బలంగా ఉన్నాయి ఓట్ బ్యాంక్ అట్లకి. సంస్థాగతంగా జనసేన పార్టీ అప్పుడు అంత స్ట్రాంగ్గా లేదు. కానీ నర్సాపురం పార్లమెంట్కి ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడు ఆయనకు వచ్చిన పర్సంటేజ్ 25%, దగ్గర దగ్గర 25% ఓట్లు వచ్చినాయి. అంటే ఒక 3 పార్టీలు పోటీ చేసినప్పుడు 35% ఎవరికి ఓట్లు వస్తే వాళ్ళు విన్ అయినట్టే లెక్క. కానీ నాగబాబు గారికి 25% ఓట్లు అంటే మొట్టమొదటిసారి పోటీ చేసిన మొదటిసారే అన్ని ఓట్లు రావడం, అంత పర్సంటేజ్ రావడం అనేది జనసేన పార్టీకి ఇండివిజువల్గా చాలా గొప్ప విషయం. నాగబాబు గారు గతంలో పోటీ చేసినప్పుడు ఎంపీగా అన్ని ఓట్లు వచ్చినాయి. 25% ప్రజలు, దాదాపు 2 లక్షల మంది ప్రజలు ఆయన కావాలని కోరుకున్నారు పార్లమెంట్ పరిధిలో. సో ఆయన ఏం పోటీ చేయలేదు, అసలు రాజకీయాల్లో లేడు అన్నట్టు మాట్లాడుతున్న వాళ్ళకి ఇది ఒక చిన్న క్లారిటీ అనమాట. గతంలో ఆయన ఎంపీగా పోటీ చేశారు.
తర్వాత కూటమి పొత్తు ప్రకటించిన తర్వాత ఆయన త్యాగం చేశారు. ఏ విధంగా త్యాగం చేశారు? అనకాపల్లి ఎంపీ కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఏ మూలైనా ఎక్కడైనా కూటమి ఓటు చేయలేమని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపు, ఆ వేవ్ అలా కొనసాగింది. ఒక్కసారిగా జనాలందరూ కూడా అరే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ వస్తుంది, పవన్ కళ్యాణ్ లాంటి నిజాయితీ పరుడు ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది అని ఒక తాటిపైకి వచ్చేసారు ప్రజలందరూ కూడా. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు ఈసారి ఓటు చేయలేకూడదురా, కూటమికి ఓట్లు వేద్దాం, ఇలా మూడు పార్టీలు కలిసి వెళ్తారులే అని చెప్పి ప్రజలకు ఒక క్లారిటీ వచ్చేసింది. వచ్చిన తర్వాత నాగబాబు గారికి అనకాపల్లి ఎంపీ ఇస్తారు అన్నారు, అనుకున్నారు. నేను గ్రౌండ్ లెవెల్లోనే మేము అందరం తిరిగాము. నాగబాబు గారికి ఫుల్గా నాగబాబు గారు గ్రౌండ్ లెవెల్లో మొత్తం సెట్ చేసేసుకున్నారు. నాగబాబు గారు ఏంటి, ఎవరో ఎవరో గెలిచారు. ఇప్పుడు ఒకరినంటే ఒకరికి నామోషి అవుతుంది, ఒకరినంటే ఒకళ్ళు కొంచెం ఫీల్ అవుతారు కాబట్టి నేను చెప్పట్లా పేర్లు. ఎవరెవరో గెలిచారు. కొత్తగా వచ్చిన వాళ్ళు, లేకపోతే రాజకీయంగా వాళ్ళకి అవగాహన లేని వాళ్ళు, లేకపోతే రాజకీయంగా వాళ్ళు ఏ పదవుల్లో ఉండి కూడా ప్రజలకు మేలు చేయని వాళ్ళు కూడా గెలిచారు ఈసారి. అలాంటిది నాగబాబు గారు గెలవలేరా? సంస్థాగతంగా ఆయన మొత్తం అంతా సెట్ చేసుకున్నాడు అనకాపల్లి ఎంపీ పోటీ చేద్దామని. పొత్తులో భాగంగా టీడీపీ తనకున్న ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ తగ్గనన్న పరిస్థితుల్లో జనసేన తగ్గాల్సి వచ్చింది. 24 ఎమ్మెల్యేలు అనుకున్నది ఒక 3 ఎమ్మెల్యే సీట్లు త్యాగం చేసి పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి ఇచ్చారు. అదేవిధంగా పొత్తులో భాగంగా 4 ఎంపీలు అనుకున్నాయి, 2 ఎంపీలు వచ్చినాయి జనసేనకి. ఒక ఎంపీ అనకాపల్లి ఏదైతే నాగబాబు గారు పోటీ చేద్దాం అనుకున్నారో కొణిదెల నాగబాబు గారు, ఆ ఎంపీ త్యాగం చేసి ఆ రోజు సిచ్యువేషన్ బట్టి బీజేపీకి సీఎం రమేష్ గారికి ఇచ్చేయాల్సి వచ్చింది. తప్పదు, నాగబాబు గారు కూడా ఆ తమ్ముడు చెప్పిన మాట, అధినాయకుడు మాట శిరోధార్యం అని ఒక్క కామెంట్ చేయకుండా, సరే నేను రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల కోసం నా తమ్ముడు ఎంత కష్టపడుతుంటే జనసేన పార్టీ పెట్టి నేనెంత ఒక సీట్ త్యాగం చేయలేనా, నేను ఒక వెయిట్ చేస్తాను, నేను నాకు వచ్చే అవకాశం వచ్చినప్పుడే వస్తుంది, అది దైవేచ్ఛ అని చెప్పేసి ఆయన వదిలేసుకున్నారు. సో తర్వాత పోనీ ఎంపీగా వదిలేశారు. 21 ఎమ్మెల్యేలో ఏ ఒక్క ఎమ్మెల్యేగా పోటీ చేసినా నాగబాబు గారు గెలిచేవారు. నాగబాబు గారు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసేసి ఆ ఎమ్మెల్యే నుంచి క్యాబినెట్ మినిస్టర్, ఇప్పుడు మినిస్ట్రీస్ తీసుకోలేదా? ఎంతమంది మినిస్టర్లు తీసుకోలేదు? ఇప్పుడు కందుల దుర్గేష్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు కదా, అనిత గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, ఇలా చాలా మంది ఉన్నారు. ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్లు అవ్వలేదా? అలా మినిస్టర్, క్యాబినెట్ మినిస్టర్ అయ్యేవారే కదా నాగబాబు గారు. కనుక నిజంగా పవన్ కళ్యాణ్ గారు కుల రాజకీయం, మత రాజకీయం, లేకపోతే కుటుంబ రాజకీయం అంటున్నది ఎవరైతే ఇప్పుడు ఈరోజు తెర మీదకి తెస్తున్నారో వాళ్ళు చెప్పినట్టు జరిగి ఉంటే ఆ రోజు జరిగేది కదా. 21 ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్యే నాగబాబు పోటీ చేయలేడా? ఎవరో ఒకరికి నెక్స్ట్ టైం నువ్వు పోటీ చేద్దుకని చెప్తే వినరా? జనసేన అంటేనే నీతి, నిజాయితీ, నిబద్ధత, నిలకడ ఉన్న వ్యక్తులు జనసేనలో పోటీ చేసి గతంలో గెలిచారు 21కి 21. సో ఈ విధంగా మీరు అన్ని వాటికి ఏ విధమైన ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటేనే 2 ఎమ్మెల్సీలు జరిగిన ఈ ఎలక్షన్ రీసెంట్గా. ఆ 2 ఎమ్మెల్సీ ఎలక్షన్లకు కూడా ఈ వైసీపీ వాళ్ళు కొంతమంది కోవట్లు అన్నది ఏంటంటే ఎమ్మెల్సీలు ఓడిపోతారు కూటమి ప్రభుత్వం ఈసారి, చాలా వ్యతిరేకత వచ్చేసింది కూటమి మీద, సంవత్సరంలోనే చాలా అవినీతి అక్రమాలు చేసేస్తున్నారు, లేకపోతే కూటమి ప్రభుత్వం పాలన బాగాలేదు, ప్రజలు మొత్తం వ్యతిరేకత ఉన్నది, ఎమ్మెల్సీ ఓట్లు ఓడిపోతారు, ఎడ్యుకేటెడ్ ఎమ్మెల్సీ ఓట్లు అంటే గ్రాడ్యుయేట్స్, ఎడ్యుకేటెడ్, వాళ్ళకి అన్నీ తెలుసు, డైలీ పాలిటిక్స్ని కరెంట్ పాలిటిక్స్ని ఫాలో అవుతారు వాళ్ళు, ఎవరెవరు ఏం చేస్తున్నారో అన్నీ తెలుసు వాళ్ళకి, ఇలాంటివన్నీ మాట్లాడుకొచ్చారు. సో రిజల్ట్ చూస్తే ఏమైంది, అతి భారీ మెజారిటీలు, గతంలో ఎప్పుడు లేని మెజారిటీలు వచ్చినాయి ఎమ్మెల్సీలకి. సో కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఇంకా ప్రజల్లో రాలేదు ఇప్పటి వరకు అయితే. రాబోయే రోజుల్లో కూడా పథకాలు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్, ఇన్కమ్ సోర్స్ లేనందువల్ల కొంచెం వెనక ముందు అవుతున్నాయి, కానీ వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా. జనసేన ఉన్నది ఇప్పుడు గవర్నమెంట్లో. గతంలో ఏం జరిగినాయి ఏంటనేది మేము మాట్లాడం, గతంలో ఇదే టీడీపీ చేయలేదు అని కొంతమంది అంటున్నారు. వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, గతం గత వైసీపీకి 151 ఇస్తే మీరు ఏం చేయలేదు. సో కూటమిని నమ్మి ప్రజలు ఇచ్చారు అవకాశం, వీళ్ళు చేస్తారో లేదో 5 సంవత్సరాలు గడిచేలోపు మీరు చూడండి, వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ చేస్తారో లేదో, ఖచ్చితంగా చేస్తూ వెళ్తారు. ఎందుకంటే ఆ సత్తా ఉంది, ఆ సత్తా ఉన్న నాయకుడు ఉన్నాడు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పైన మోదీ గారు. సో ఈ విధంగా అనమాట. సరే, కుటుంబ పాలన అని మాట్లాడే వాళ్ళకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. విజయమ్మ గారిని గతంలో ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేయించింది ఎవరు? విజయమ్మ గారికి ఏం అర్హత ఉంది? విజయమ్మ గారు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారా? మరి అది కుటుంబాల్లోకి జగన్మోహన్ రెడ్డి కుటుంబ పాలన కాదు అది. కుటుంబంలో వాళ్ళ తల్లిని తీసుకొచ్చి ఎంపీ సీట్ ఇచ్చి పోటీ చేయించడం కరెక్టేనా? సరే, అది పక్కన పెడితే అవినాష్ రెడ్డి ఎవరి కుటుంబం? అవినాష్ రెడ్డి భారతీ రెడ్డి గారికి బావ అని చెప్పేసి అవినాష్ రెడ్డి గారికి ఎంపీ చేయలేదా? బాబాయ్ గారు మరి మర్డర్ ఎలా జరిగింది? ఆ బాబాయ్ గారి మర్డర్ జరిగింది, సరే అది మర్డర్ జరిగిందో హఠాత్ పరిణామం దేవుడే బయట టైం వచ్చినప్పుడు బయట పడేలాగా చేస్తాడు, కానీ అందరికీ తెలిసిన విషయం అది. సో ఆ గొడవలో ఒక ప్రాణం పోయింది. సో ఈ రోజుకి వాళ్ళు న్యాయం కోసం తిరుగుతున్నారు. సో కుటుంబ పాలన అంటే ఏంటి? అవినాష్ రెడ్డి లేడా మీ పార్టీలో? విజయమ్మ గారిని పోటీలో దింపలేదా? మరి ఇంకా కుటుంబ పాలన, కుటుంబాల్లో వాళ్ళకి మీరు సీట్లు ఇచ్చుకోలేదా? సరే పోనీ అవి కూడా వదిలేద్దాం. గత 5 సంవత్సరాల్లో వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళ ముగ్గురు వ్యక్తులు ఎవరు? రాష్ట్రాన్ని 3 ముక్కల కింద పంచి 3 ముక్కలు ఒక్కో ముక్క ఒక్కొక్కటి చేతిలో పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళ ముగ్గురు ఏ కులస్తులు? మరి కులం పార్టీ ఇది జనసేన, ఓన్లీ కాపులకైనా ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇవన్నీ మాట్లాడుతున్నారు. అరే బీసీలకి ఎస్సీలకి ఇచ్చిన సీట్లు మీరు గుర్తురావా మీకు? మా పార్టీలో ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది మైనారిటీస్ ఉన్నారు? అందరికీ సమన్వయం చేస్తారు. కులాలు, మతాలు, ప్రాంతీయ విభేదాలు లేని పార్టీ జనసేన పార్టీ. భిన్నత్వంలో ఏకత్వం మన భారతదేశం ఎలాగో భిన్నత్వంలో ఏకత్వం జనసేన పార్టీ కూడా అలాగే.
సో పవన్ కళ్యాణ్ గారి మీద కుల రాజకీయం అనో, మత రాజకీయం అనో, లేకపోతే కుటుంబ రాజకీయం అనో చెప్పడానికి మరి విజయసాయి రెడ్డి గారు, లేదా సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, అవినాష్ రెడ్డి, విజయమ్మారెడ్డి వీళ్ళందరూ ఎవరు? గతంలో పోటీ చేశారు కదా. మరి వీళ్ళందరూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి అంటే పోటీ చేయలేదు, విజయసాయి రెడ్డిని, సో వైవి సుబ్బారెడ్డి ఎవరు? వీళ్ళందరూ కుటుంబ సభ్యులు కదా జగన్కి, ఇది కుటుంబ పార్టీ కదా. సరే అవి వదిలేద్దాం. సలహాదారులు పెట్టుకున్నారు. దేశంలోనే ప్రపంచంలోనే కని విని ఎరుగని రీతిలో దగ్గర దగ్గర ఒక 100 మంది దగ్గర దగ్గర సలహాదారులు పెట్టుకున్నారు. అందులో మేజరు 60 మంది వరకు, 72 మంది 60 మందో కేవలం రెడ్డి కులస్తుల్ని పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి సలహాదారుల కింద. వాళ్ళకి లక్షల లక్షలు ప్రజాధనం జీతాల కింద ఇచ్చారు 5 సంవత్సరాలు కూడా. వీళ్ళంతా ఎవరు? ఇది కుల రాజకీయం కదా, ఇదంతా కుటుంబ రాజకీయం కదా. సో మీరు క్వశ్చన్ చేసే ముందు ఇలా వేలు పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తే 4 వేలు వైసీపీ వైపే ఉంటున్నాయి. ఒక్కసారి అవి మీకు మీరు ప్రశ్నించుకోండి. వైసీపీ చెప్పింది మీరు ట్రోల్స్ చేస్తున్నారో లేకపోతే ఏదో ఫేక్ స్ప్రెడ్ చేస్తున్నారో, పవన్ కళ్యాణ్ గారి మీద దుమ్మెత్తి పోసేద్దాం, ఏదో బురద రాసేద్దాం జనసేన పార్టీ కానీ అనుకుంటే అది అంటుకోదు. అది మీరు పట్టుకుని ఇలా తీసి రాయాలని ప్రయత్నించిన మీ చేతులుగా అవుద్ది తప్ప జనసేన పార్టీకి ఏం మళ్ళీ అంటదు, పవన్ కళ్యాణ్ గారికి అంటదు. సో ఇవన్నీ ఆలోచించుకోండి. పోనీ ఇంత జరిగిన తర్వాత కూడా విజయసాయి రెడ్డి గారు లేదంటే షర్మిలారెడ్డి గారు, విజయ అమ్మ వీళ్ళందరూ పార్టీని వీడు ఎందుకు వెళ్ళిపోయారు? జగన్ గారిని ఒంటరిని చేసి ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఈరోజు ఏ జగన్ చాలా మంచోడు, ఈ 151 సీట్లు మంచి పాలన చేస్తే ప్రజలు ఓట్లేదు, కనీసం కుటుంబ సభ్యులన్నా ఉండాలి కదా తోడుగా. ఈ రోజుల్లో ఒక 11 సీట్లు వచ్చి బెంగళూరుకే పరిమితం అయిపోతున్న జగన్మోహన్ రెడ్డి గారికి కుటుంబం కూడా ఎందుకు వదిలేసింది? కుటుంబం కూడా వదిలేసి ఆయన బెంగళూరుకే పరిమితం అవ్వాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? జగన్ చాలా మంచోడు అయితే అలాంటి జగన్ పార్టీలో ఉండి అలాంటి జగన్ పార్టీలోంచి ఉన్న వ్యక్తులు కొంతమంది మాట్లాడుతున్నారు ఈరోజు. గతంలో నేను జనసేన నుంచి వేరే పార్టీకి వెళ్తే నా చేతులు నరికేయండి, పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట పవన్ కళ్యాణ్ గారు అంటాకి అర్హత లేదు జగన్మోహన్ రెడ్డికి, నువ్వు జైలు ఖైదీవి అన్న వ్యక్తులు ఈరోజు అదే పార్టీకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. సో ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఒకరేమో పవన్ కళ్యాణ్ గారు కులం చూసి ఎమ్మెల్సీలు ఇస్తున్నారు నాగబాబుకి అంటారు, ఒకరేమో వాళ్ళ సొంత అన్న అని చెప్పి కుటుంబ రాజకీయాలు అంటున్నారు, ఒకరేమో జనసేనలో కులాలు మతాలు తప్ప వేరే ఇంకేం ఉండవరా అని అంటున్నారు. మరి బీసీలకి ఇచ్చిన సీట్లు ఏమైనాయి, ఎస్సీలకి ఇచ్చిన సీట్లు ఏమైనాయి? ఈరోజు మాకు జనసేనలో 21లో ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది బీసీలు ఉన్నారు? సో అవన్నీ మీకు గుర్తురావా? విమర్శ అంటే ఈశ్వర్ నాలుగు ఇచ్చాడు కదా అని ఈజీగా విమర్శ చేసేయడమే. సో నాగబాబు గారికి అన్ని అర్హతలు ఉన్నాయి ఒక ఎమ్మెల్సీగా. ఆయన గతంలో పోటీ చేస్తే 25% ఓట్లు ఒక ఎంపీగా పార్లమెంటుకి నుంచి నర్సాపురం పార్లమెంట్ నుంచి పోటీ చేశారు. ఒక ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేసి 25% ఓట్లు సంపాదించుకున్నారు. అదేవిధంగా తర్వాత ఎలక్షన్లో పోటీ చేద్దాం అనుకుంటే ఇప్పుడు పొత్తులో భాగంగా త్యాగం చేయాల్సి వచ్చింది. ఈ త్యాగం చేసిన తర్వాత ఆయన ఏం ఆశించలే, ఏ పదవి ఆశించలే, ఏ రోజు మీడియా ముందుకు వచ్చి నాకు పదవి ఇవ్వాల్సింది అని అనలేదు.
సార్ సమయం వచ్చింది, ఆయన అన్ని విధాల అర్హుడు. పవన్ కళ్యాణ్ గారు నాదెండ్ల మనోహర్ గారు బిజీగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే నాదెండ్ల మనోహర్ గారు నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నప్పుడు కానీ, పవన్ కళ్యాణ్ గారికి హెల్త్ బాగోనప్పుడు కానీ, లేకపోతే 365 డేస్ ఏదైనా కార్యకర్తకి ఏదైనా సాయం చేయాలంటే కానీ, కార్యకర్తకి ఏదైనా ఆపద వచ్చిందంటే కానీ నాగబాబు గారు ముందున్నారు. ముందుండి ప్రతి కార్యకర్తని ప్రతి చోటన చాలా మీటింగ్స్ కండక్ట్ చేశారు. ఆయన చెప్పలేనని మీటింగ్ కండక్ట్ చేశారు. రీసెంట్గా పిఠాపురం ఎలక్షన్లోనే మేము చూసాం, చాలా దగ్గర నుంచి చూసాం మేము. పిఠాపురం ఎలక్షన్లో ఆయన చాలా బాగా పనిచేసి పిఠాపురం ఎలక్షన్లో అంత రిజల్ట్ వచ్చింది అంటే అంత మెజారిటీ పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది. దాదాపు 72,000 74,000 ఓట్లు మెజారిటీ రాగలిగింది అంటే ఖచ్చితంగా దాంట్లో ప్రధాన పాత్ర కొణిదెల నాగబాబు గారికి ఉంది. ఎందుకంటే నాదెండ్ల మనోహర్ గారికి తెనాలి నియోజకవర్గం ఇచ్చారు కాబట్టి నాదెండ్ల మనోహర్ గారు బిజీగా తెనాలి నియోజకవర్గంలో కూడా ఎట్టి పరిస్థితులు మంచి మెజారిటీ సంపాదించుకోవాలని ఆయన అక్కడ కృషి చేస్తుంటే, ఇక్కడ నాగబాబు గారు సరే నా ఎంపీ త్యాగం చేశాను కదా, కానీ నా వంతు పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి తరపున మీటింగ్స్ అన్నట్లుగా తిరుగుతున్నాడు, పిఠాపురంలో అంత టైం వెచ్చించలేకపోతున్నాడు. అదేవిధంగా 121 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే జనసేన నుంచి ఇచ్చారో ఆ 20 మంది ఎమ్మెల్యేలకి కూడా క్యాంపెయినింగ్ తిరగాలి. సో పవన్ కళ్యాణ్ వచ్చేలోపు ఆయనకి గిఫ్ట్గా ఒక స్ట్రాంగ్ రిపోర్ట్ తీసుకొచ్చి నేను పిఠాపురం గిఫ్ట్ ఆయనకి ఇవ్వాలని ప్రతి చోటన ప్రచారాలు చేసి ప్రతి గల్లీ గల్లీకి వెళ్ళి ప్రతి ఒక్క సమస్య తెలుసుకుని మేము వస్తే ఖచ్చితంగా మీకు చేస్తామని హామీ ఇచ్చి ఈ రోజు ఆ సమస్య అమలు చేసేలాగా చర్యలు తీసుకునే వరకు కూడా ప్రతి దాంట్లో నాగబాబు గారు ఉన్నారు. అలాంటి నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం అనేది కరెక్ట్. ఆయనకి ఇవ్వడం అనేది పవన్ కళ్యాణ్ గారు ఎన్ని విమర్శలు వచ్చినా కుటుంబ పార్టీ అంటారు, లేకపోతే కులాలను చూసి ఇచ్చారంటారు, సొంత అన్నయ్యకి ఇచ్చుకుంటున్నాడు అంటారు, లేకపోతే ఎవరికో గొంతు కోసాడని అంటారు. ఇవన్నీ ఎన్ని అనుకున్నా కానీ ఖచ్చితంగా ఆయన తీసుకున్న నిర్ణయం 100కి 100% కరెక్ట్. పవన్ కళ్యాణ్ గారిని ఇందులో మట్టికి మెచ్చుకోవాల్సిన విషయం, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే ఎంతో మంది ఎన్నో మొరుగుతారు, కానీ అవన్నీ పట్టించుకోకుండా ఆయన అనుకున్నది పార్టీని బతికించుకోవాలంటే ఖచ్చితంగా పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తించాలి. అది తమ్ముడైనా సరే, లేదా అన్నయ్య అయినా సరే, లేదంటే ఏ ఒక్క సామాన్య ప్రజలైనా సరే పార్టీ కోసం కష్టపడితే గుర్తించాలనేది పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం. సో అలాంటి చర్యలే ఉంటాయి. అదేవిధంగా పార్టీలు తప్పు చేసినోడు ఎంత పెద్ద వ్యక్తి అయినా కానీ సస్పెండ్ చేసి పడేస్తాడు పవన్ కళ్యాణ్ గారు. అంత నిజాయితీపరుడు పవన్ కళ్యాణ్ గారు. సో ఇలాంటివన్నీ కూడా జరుగుతున్న సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీ మీద ఏదో అనేయాలి, ఈజీయే కదా అనుకుంటే అది చాలా పొరపాటు. గతంలో మీరు చూసుకుంటే విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఇలా ముగ్గురు మూడు మొక్కలు చేసి రాష్ట్రాన్ని పంచుకుని విభజించి పాలించి కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చులు పెట్టి నానా అడావిడి చేసి నానా రచ్చ చేసి రాష్ట్రాన్ని అల్లా కల్లోలం చేశారు. దళితుల మీద వీళ్ళందరి మీద కూడా దాడులు జరిగి డోర్ డెలివరీ ఇచ్చారు, దళితులను చంపేసి.
సో ఇలాంటివన్నీ చూసి కూడా ఇంకా మీరు ఆ వైసీపీకి పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, వైసీపీలో ఉండి ఇవన్నీ మానుకోండి ఇప్పటికైనా. ఈశ్వరుడు నాలుగు ఇచ్చాడని మాట్లాడడం, లేదా ఈజీగా మాట అని ఇచ్చలే తుడి చేసుకుంటారులే అనుకోవడం అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీరు అనుభవిస్తారు. ఏదైతే మాట్లాడారో ఆ మాటకు మాట మీరు అనుభవించే రోజు దగ్గరలోనే ఉంది. సో ఇది నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చిన దానిపై నా స్పందన. ఇది నా వ్యక్తిగతం, ఎవరినన్నా హర్ట్ చేసి ఉంటే క్షమించండి. జై హింద్.